Hi friends, hi friends, ఇక్కడ మా స్టిచ్చింగ్ ఒక ఆమె ఇంటికి వచ్చాం, వనజ గారు వాళ్ళ ఇంటికి. చూడండి వాళ్ళ హౌస్ ఎలా ఉందో. హాయ్ మేడం, చూడండి చేపలు భలే ఉన్నాయి. Super super. ఆ, అక్క హాయ్. వనజ గారు మీ కుక్క పిల్లలు ఏవి చూపించు. వనజ గారు మీ కిచెన్ ఇది చాలా బాగుందండి. గార్డెన్ గార్డెన్ అయితే ఇంకా బాగుంటుంది. సూపర్, వావ్, కరివేపాకు బాగుందండి. మాకు ఇస్తారా కరివేపాకు?
ఎంత కావాలంటే అంత కోసుకుని వెళ్ళండి.
ఓ super super. Garden అయితే చాలా బాగుందండి. నాకు లోపల కన్నా బయటే ఎక్కువ ఉండాలనిపిస్తుంది. కరివేపాకు వావ్, చాలా బాగుంది. వనజ గారి ఇంటి దగ్గర కరివేపాకు ఉందని చూడండి, మా టైలరింగ్ బ్యాచ్ వాళ్ళైతే ఓ ఓ తీసేసుకుంటున్నారు. ఏ ఓ సంధ్య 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 ఇచ్చుడు ఇచ్చుడు ఒకసారి. సూపర్ సంధ్య. ప్రమీల అక్క ఏడు చేస్తున్నావు అక్క?
కరివేపాకు తింటున్నాం.
కరివేపాకు కరివేపాకు చాలా బాగుంది కరివేపాకు.
కరివేపాకు పచ్చడి.
హాహాహాహా, ఎంత మంచిగా వాసన వస్తుందో. హాయ్ రమ్య గారు, కరివేపాకు రొమ్మలు ఇరిసికండారా పాపమా.
తెమ్మంటే తెస్తారు కదా.
రమ్య గారు ఏవి?
Smile smile.
Super super. లచ్చక్కోయ్ చూపించక్కోయ్, కరివేపాకులా లేదక్క, యాప కొమ్మల్లాగా ఉన్నాయి.